విజయవాడ వరదల నుంచి దృష్టి మళ్లించడానికే నందిగం సురేష్ ను అరెస్టు చేశారని వైసీపీ అధ్యక్షుడు జగన్ విమర్శించారు. టీడీపీ కేంద్ర కార్యాలయంపై దాడి కేసులో అరెస్టైన గుంటూరు జైల్లో ఉన్న నందిగం సురేష్ ను జగన్ పరామర్శించారు. సీఎంగా ఉన్న వ్యక్తిని టీడీపీ అధికార ప్రతినిధి తిడితే వైకాపా నేతలు, కార్యకర్తలకు కోపం రాదా అని ప్రశ్నించారు. ఆ క్రమంలోనే టీడీపీ కార్యాలయంపై రాళ్లు పడ్డాయన్నారు. ఆనాటి ఘటనలో నందిగం సురేష్ పాల్గొనకపోయినా ఎందుకు అరెస్టు చేశారని జగన్ ప్రశ్నించారు.
విజయవాడ అంతా అతలాకుతలం అవుతా ఉంటే టాపిక్ డైవర్ట్ చేసేందుకు ఒక దళిత ఎంపీని నాలుగో తారీఖు రాత్రిని అరెస్ట్ చేస్తారు. Vijayawada vice mayor, Vijayawada deputy మేయర్ను arrest చేస్తారు. కేవలం డిప్యూటీ మేయర్ భర్తను అరెస్ట్ చేస్తారు. అది నాలుగో తారీఖు రాత్రి. ఎందుకు? ఎందుకనంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా ఫెయిల్ అయిపోయిన పరిస్థితుల్లో డైవర్ట్ చేసేందుకు అరెస్ట్ చేస్తారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అఫీషియల్ స్పోక్స్ పర్సన్, అప్పట్లో అప్పట్లో సిట్టింగ్ ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తిని తిట్టాడు. ఏమిటో తెలుసా? కడుపు మండిన వాళ్ళు ఈ అన్యాయాన్ని చూడని చూడాలనుకునే వాళ్ళు, చూడకూడదు అని అనుకునే వాళ్ళు కొంతమంది తెలుగుదేశం పార్టీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ధర్నా చేశారు. ధర్నా చేయడానికి వచ్చిన వాళ్ళ మీద దాడి చేయడానికి కూడా ప్రయత్నం చేశారు. ఆ దాడి జరిగిన ప్రది జరిగిన పరిస్థితుల్లో, ఆ తోపులాటలో, ఆ తొక్కిసలాటలో తెలుగుదేశం పార్టీ ఆఫీసు మీద కొద్దో గొప్ప రాళ్ళు పడిండొచ్చు. ఈరోజు సురేష్ కానీ, లేకపోతే వీళ్ళు అరెస్ట్ చేసిన డిప్యూటీ మేయర్ హస్బెండ్ కానీ, వీళ్ళల్లో ఏ ఒక్కరైనా కూడా ఆ రోజు కనీసం లొకేషన్లో ఉన్నారా?